సత్యాన్వేషణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రాధా మనోహర్ దాస్ గారు ప్రశ్నలకు చక్కగా మనము సమాధానం చెబుతూ 7 ప్రశ్నలకు మనము సమాధానం చెప్పాం. ఇంతవరకు చూడని వారు ఎవరైనా ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో ఆ 7 ప్రశ్నలకు చక్కటి సమాధానాలు చూడండి. చాలామంది మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు తెలియజేస్తున్నారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వాట్సాప్ ద్వారా, కామెంట్ ద్వారా మీరు చేస్తున్నటువంటి తెలియపరుస్తున్న చక్కటి అభిప్రాయాలను బట్టి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ 8వ ప్రశ్నకు మనం వెళ్ళిపోదాం. ఈరోజు 8వ ప్రశ్న, మీ పుస్తకంలో ఒక మంచి అమ్మను చూపించగలరా? రాధా మనోహర్ దాస్ గారు, మీరు బైబిల్ నిజంగా చదివారా? చదివాను అని అబద్ధం చెప్పారా? ఎందుకు ఈ ప్రశ్న వేస్తూ ఉన్నానంటే, మీరు నిజంగా బైబిల్ చదివి ఉంటే మీ పుస్తకంలో ఒక మంచి అమ్మను చూపించరా అనే ప్రశ్న వేయనే వేయరు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో అమ్మ తత్వాన్ని గురించి, అమ్మ యొక్క గొప్పతనాన్ని గురించి చాలా మంచి విషయాలు రాయబడ్డాయి. అవి మీ కంటికి కనిపించలేదా? బహుశా మీకు సత్వారంగానే వచ్చిందేమో, కళ్ళజోడు పెట్టుకోండి దాస్ గారు, వయసు కూడా పెద్ద వయసే ఉండొచ్చు కాబట్టి మీ కన్నులకు అవి కనిపించలేదేమో. తల్లి తత్వాన్ని గురించి, అమ్మ యొక్క ఔన్నత్యాన్ని గురించి బైబిల్ గ్రంథం చాలా గొప్పగా మాట్లాడిందండి. నాకు తెలిసి నేను చదివిన అనేక పుస్తకాల్లో తల్లిని గురించి ఇంత గొప్పగా మాట్లాడిన పుస్తకం లేనే లేదేమో. అయినప్పటికీ మీ ముందు నేను కొన్ని విషయాలు ఉంచుతూ ఉన్నాను. గ్రంథం ఏమని మాట్లాడుతూ ఉందో కొన్ని రెఫరెన్సెస్ మీకు ఇస్తూ ఉన్నాను. ఇవి మీరు చదివారో లేదో ఒకసారి పరిశీలన చేసుకోండి. అప్పుడు తల్లి తత్వాన్ని గురించి, మంచి తల్లి గురించి, మంచి తల్లి యొక్క గొప్పతనాన్ని గురించి బైబిల్ ఎంత చక్కగా చెప్పిందో గ్రంథం మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. బైబిల్ మీరు నేను చదివాను, నేను చదివాను 1కి 10 సార్లు అన్నారు. మీరు చదవలేదు, మీరు చదవలేదు, మీరు చదవలేదు, చదివానని అబద్ధం ఆడుతున్నారు. నేను 100% అంటాను. దానికి కారణం తల్లి యొక్క గొప్పతనాన్ని గురించి బైబిల్ ఏం చెప్పిందో మీరు గ్రహించలేని మరి స్థితిలో మీరున్నారు. మిమ్మల్ని అంతకు మించి ఎక్కువ అనడానికి నాకు ఇష్టం లేదు. నేను కూడా మిమ్మల్ని కకారాలు లకారాలు అనగాను కానీ అనే ఉద్దేశం నాకు లేదు. అయినప్పటికీ మీ ప్రశ్నకి సమాధానం చెబుతూ ఉన్నాను. అమ్మ గురించి బైబిల్ ఏమని చెబుతూ ఉందో, అమ్మ ప్రేమ గురించి బైబిల్ ఏమని చెబుతుందో మొట్టమొదటి రెఫరెన్స్ మీకు ఇస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనంలో, యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనంలో ఏమని ఆ వచనం మాట్లాడుతూ ఉందంటే, దేవుడు అంటున్నాడు, ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. అంటే నేను మీకు తల్లి వలె ఆదరిస్తాను అని దేవాతి దేవుడు యూదా జాతిని గురించి మాట్లాడుతున్నాడు. అంటే తల్లి ఎంతగా బిడ్డలను ఆదరిస్తాదో అలాంటి ప్రేమ నేను మీకు ఇస్తాను. అంటే తల్లి ప్రేమను ప్రభు అయిన క్రీస్తు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, దేవాతి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే తల్లి ప్రేమ ఎంత గొప్పదో అలాగే నేను మిమ్మల్ని ఆదరిస్తానని చెప్పాడు. అంటే తల్లికి గ్రంథం ఎంత అద్భుతమైన ప్రాధాన్యత ఇచ్చిందో మీరు ఆలోచన చేయాలి. బైబిల్ గొప్పతనాన్ని మీరు పరిశీలన చేయాలి. యెషయా గ్రంథం 66:13లో తల్లి యొక్క గొప్పతనాన్ని చెప్పిన దేవుడు, అదే రీతిగా యేసుప్రభుల వారు కూడా ఆ తత్వాన్ని, తల్లి తత్వాన్ని, తల్లి యొక్క గొప్పతనాన్ని చెప్పాడు. చూద్దాం ఒకసారి. యోహాను సువార్త 16వ అధ్యాయం 21వ వచనం. యోహాను సువార్త క్రొత్త నిబంధనలో 16వ అధ్యాయం 21వ వచనంలో తల్లి యొక్క గొప్పతనాన్ని గురించి ప్రభువు చెబుతూ ఏమన్నాడు అంటే, ఒక తల్లి బిడ్డకి జన్మించడానికి చక్కగా దేవుడు తల్లిని జ్ఞాపకం చేసుకుని గర్భఫలం ఇస్తాడు. ఆ ప్రసవ వేదన సమయంలోనట తల్లి మహావేదన పడుతుందట. ఎప్పుడైతే బిడ్డ పుట్టగానే ఆ వేదన అంతా మర్చిపోతుంది. అది తల్లి ప్రేమ, ప్రసవ వేదన. కొంతమంది ప్రాణాలు తెగించి ప్రాణాలు పణంగా పెట్టి బిడ్డలను కంటారు. కొన్ని సందర్భాల్లో తల్లులు బిడ్డ కోసము ప్రాణాలు కూడా అర్పిస్తారు. అది తల్లి యొక్క గొప్ప ప్రేమ. అదే విషయం ప్రభు అంటున్నాడు, తల్లి ప్రాణం పెట్టి మరీ బిడ్డను ప్రసవ వేదన అనుభవిస్తుంది. ఆ బిడ్డను చూడగానే ఆ వేదనంతా మర్చిపోయి అందరితో కలిసి సంతోషిస్తుంది. తల్లి ప్రేమ అంటే ప్రాణాన్ని పెట్టే అంత గొప్ప ప్రేమ తల్లి ప్రేమ. నేను కూడా అలాంటి ప్రేమ గలవాణ్ణి అని ప్రభు తన గురించి తను చెప్పుకున్నాడు యోహాను సువార్త 16:21లో. ఒక మంచి తల్లిని గురించి బైబిల్ ఏమని మాట్లాడుతుందో తెలుసా? తల్లి యొక్క గొప్పతనాన్ని గురించి ఇంకా మనం ముందుకు వెళితే సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో అట ఒక మంచి తల్లి గురించి ఇక్కడ లేఖనం చెబుతూ ఉంది. భక్తి పరురాలైన తల్లి, నీతిమంతురాలైన తల్లిని బైబిల్ ఎలాగ వర్ణించింది అంటే 31వ అధ్యాయము 28, 29 వచనాలు సామెతల గ్రంథంలో అంటాడు. ఆ తల్లట నీతిమంతురాలైన తల్లిని కుమారులు అంటారంట, అమ్మా నీవు ధన్యురాలివి, నీలాంటి తల్లి ప్రపంచంలో ఎవ్వరూ లేరని తల్లి యొక్క గొప్పతనాన్ని కుమారులు పొగుడుతారట. అదే వచనంలో కిందకు చదివితే కుమార్తెలట ఆ తల్లి యొక్క పవిత్రతను, ఆ ప్రాతివత్యాన్ని, ఆ పవిత్ర ధర్మాన్ని కుమార్తెలు నేర్చుకుని దాన్ని అనుసరిస్తారు. అంటే తల్లి యొక్క ప్రేమను, తల్లి యొక్క గొప్పతనాన్ని బిడ్డలు చక్కటి మార్గదర్శకులుగా లోకానికి చూపిస్తారు అని లేఖనం చెబుతూ ఉంది. తల్లి యొక్క గొప్పతనానికి గురించి బైబిల్ అంత చక్కగా మాట్లాడుతుంది. అందుకని తల్లి గురించి ఏమని చెప్పిందో తెలుసా బైబిల్? ఇంకా జాగ్రత్తగా చదివితే సామెతల గ్రంథం 23వ అధ్యాయం 22వ వచనంలో అంటాడు. సామెతలు 23:22లో నీ తల్లిని నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు, వార్నింగ్ ఇచ్చాడు దేవుడు, నీ తల్లిని నువ్వు నిర్లక్ష్యము చేయకూడదు. సామెతల గ్రంథం 23:22లో. అలాగే నిర్గమకాండం 20 అధ్యాయము 12 వచనంలో అంటాడు, నీ తల్లిదండ్రులను సన్మానించాలి. You have to honour your mother. నీ తల్లిని నువ్వు గౌరవించాలి, నీ తల్లిని నువ్వు సన్మానించాలి. తల్లి చాలా విలువైన పాత్ర మానవ జీవితంలో అని తల్లి యొక్క గొప్పతనాన్ని లేఖనం చెబుతూ ఉంది. అదే రీతిగా ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయము 16వ వచనంలో తల్లిదండ్రులను ఒకవేళ విడిస్తే, తల్లిని విడిచిపెడితే వాడు శాపగ్రస్తుడు అని బైబిల్ చెబుతూ ఉంది. అంటే తల్లికి ఎంత ప్రథమ స్థానము గ్రంథం ఇచ్చిందో మీరు ఇవన్నీ చదివారో లేదో నాకు తెలియదు, కానీ తల్లిని తండ్రిని ఎవడైతే విడిచిపెడతాడో వాడి శాపగ్రస్తుడు అని బైబిల్ చెబుతా ఉంది. ఇంకా ముందుకు వెళితే అదే సామెతల గ్రంథము 19వ అధ్యాయము 26వ వచనంలో అంటాడు, ఎవరైతే తల్లిని తరిమేస్తారో, ఎవరైతే తండ్రిని తరిమేస్తారో వారి జీవితాల్లో అవమానము, అపకీర్తి కలుగుతాయి. నేడు దినాల్లో తల్లిదండ్రులు విలువిచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? తల్లికి విలువ ఇవ్వాలి, తండ్రికి విలువ ఇవ్వాలి. అలా విలువ ఇవ్వకపోతే అవమానం వస్తుంది, అపకీర్తి వస్తుంది అని హెచ్చరిక చేసింది గ్రంథము. దాసు గారు మీరు ఒకసారి పరిశీలన చేయాలి. అదే సామెతల గ్రంథం 20 అధ్యాయము 20 వచనంలో అన్నాడు, ఎవడైనా తల్లిని కానీ తండ్రిని కానీ దూషిస్తే వాడి దీపము కారు చీకట్లో ఆరిపోతుంది. అంటే దీపం అంటే ఆత్మ, వాడు భూమి మీద లేకుండా పోతాడు. కాబట్టి తల్లిని దూషించకూడదు, తల్లిని సన్మానించాలి, తల్లిని నిర్లక్ష్యం చేయకూడదు, తల్లిని అవమానపరచకూడదు, తల్లి పట్ల బాధ్యత వహించాలని తల్లి తత్వాన్ని గురించి దేవుడు ఏమన్నాడు అంటే, తల్లిలాగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని చెప్పాడు. తల్లి యొక్క గొప్పతనాన్ని, తల్లి యొక్క ఔన్నత్యాన్ని ఎంత గొప్పగా చెప్పిన గ్రంథం ఏదైనా ఉంటే మీరు చూపించండి. నేను చాలా రెఫరెన్స్లు మీకు చూపించాను. మీరు అన్నారు కదా ఒక మంచి తల్లిని చూపించమని. బైబిల్లో ఎంతోమంది గొప్ప తల్లులు ఉన్నారండి, చాలా శ్రేష్టమైన తల్లులు ఉన్నారు. ఎక్కువ మంది నేను మీకు చూపించను, కానీ ఒక 6 తల్లులు మాత్రమే నేను మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాను. చాలామంది ఉన్నారు, చాలామంది గురించి చెప్పగలను, గంటలు గంటలు నేను చెప్పగలను, కానీ ఒక 6 తల్లులను మేము ముందు ఉంచడానికి ఇష్టపడుతున్నాను. అందులో మొట్టమొదటి తల్లి యోకెబెదు. మీరు బైబిల్ అంతా చదివారు కదా, ఎవరు యోకెబెదు? ఈ యోకెబెదు ఎవరు అంటే మోషే తల్లి. ఈమె చరిత్ర నిర్గమకాండము 21వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. 21వ అధ్యాయము మొదటి 10 వచనాలు చదివితే ఈ యోకెబెదు మోషే తల్లి, ఒక జాతీయ నాయకుణ్ణి కన్న తల్లి, ఆమె గొప్ప తల్లి, ధైర్యవంతురాలు, వీరవనిత, సాహసవనిత అని చరిత్ర చదువుతుంది. మీరు చదవండి నిర్గమకాండంలో యోకెబెదు ఎవరు, మోషే తల్లి ఎవరు. అలాగే రెండవ మహాతల్లి బైబిల్లో చెప్పబడుతున్న మరొక తల్లి నయోమి. ఈమె ఎవరు అంటే ఈమె యూదురాలు. నయోమికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, కొడుకులు చనిపోయారు. ఇద్దరు కోడలతో చెప్పింది నయోమి ఏమందంటే, బిడ్డలు చనిపోయారు కదా, మీరు వయసులో ఉన్నారు, మీరు మళ్ళీ వెళ్ళి పెళ్లి చేసుకోమంటే, అందులో ఒక కోడలు అంది అత్తగారితో ఏమందంటే, నీవే నాకు తల్లివి, నీవే నాకు సమస్తానివి, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడుంటానని తల్లిలో, క్షమించాలి, అత్తగారిలో తల్లిని చూసింది, కూతురులాగా మారిపోయింది. తల్లి ప్రేమ ఎంత గొప్పదో రూతు జీవిత చరిత్ర, రూతు గ్రంథంలో 4 అధ్యాయాలు ఉన్నాయి, మీరు చదవండి. రూతి కోడలుగా ఉండవలసిన రూతు తల్లిగా మారిపోయింది. తల్లి తత్వాన్ని గురించి బైబిల్ ఎంతో చక్కగా చెప్పింది. మరొక తల్లి ఉంది బైబిల్లో, ఆమె పేరు హన్నా. సమూయేలు గ్రంథం మొదటి 2 అధ్యాయాల్లో హన్నా యొక్క చరిత్ర చెబుతుంది. మంచి తల్లి, ఎందుకంటే మంచి కుమారుని కన్నది. ఆ కుమారుణ్ణి న్యాయాధిపతిగా, రాజులను అభిషేకించే ప్రవక్తగా పెంచింది. ఆ కుమారుడి పేరే సమూయేలు. సమూయేలు మొదటి 2 అధ్యాయాలు మీరు చదివితే ఆ తల్లి హన్నా యొక్క గొప్పతనం మీకు అర్థమవుతుంది. అదే రీతిగా మరొక తల్లి ఉంది లూకా సువార్త మొదటి అధ్యాయంలో, ఆమె పేరు ఎలిజబెతు. బాప్తిసమిచ్చే యోహాను యొక్క తల్లి. ఆమె వృద్ధాప్యంలో కుమారుణ్ణి సంపాదించింది. ఆ కుమారుడు ఆనాటి ప్రపంచ చరిత్రను మార్చిన వాడిగా బాప్తిసమిచ్చే యోహాను కనబడుతుంది. ఇలాంటి తల్లులందరూ వారి బిడ్డలను దేవుని కొరకు చరిత్రలో యుగ పురుషులుగా, గొప్ప వ్యక్తులుగా పెంచిన తల్లులు ఎందరో ఉన్నారు బైబిల్లో. మరొక తల్లి, అద్భుతమైన తల్లి, యేసు తల్లి అయిన మరియా. మరియమ్మ గారి గురించి మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక స్త్రీని అవమానపరిచి నీచముగా హేయముగా మాట్లాడమని మీ ధర్మం చెప్పిందా? మీ విధానం చెప్పిందా? మీ తత్వం చెప్పిందా? స్త్రీని అవమానపరచమని, కించపరచమని ఏ గ్రంథం మీకు నేర్పిస్తూ ఉంది? చాలా అవమానకరంగా మీరు మాట్లాడుతున్నారు యేసు తల్లి అయిన మరియమ్మ గురించి. ఆమె పునీతురాలు, నీతిమంతురాలని మా గ్రంథం చెబుతూ ఉంది. అయినప్పటికీ ఆమెను మీరు అవమానపరిచినా మిమ్మల్ని మేము దుర్భాష ఆడడం లేదు. కానీ దయతో మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. ఆమె కూడా గొప్ప తల్లి. నిందను భరించడానికి, అవమానాన్ని భరించడానికి, ప్రాణాన్ని కూడా, ఎందుకంటే పెళ్లి కాకుండా మరి ఒక యవన బిడ్డ గర్భవతి అయితే యూదుల ధర్మాచారం ప్రకారంగా రాళ్లతో కొట్టి చంపాలి, చావడానికి సిద్ధపడిన వీర వనిత మరియమ్మ. ఆమెను గురించి కూడా మీరు పరిశీలన చేయండి. 4 సువార్తలు మీరు పరిశీలన చేయండి, ఆమె యొక్క గొప్పతనం మీకు అర్థమవుతుంది. అదే రీతిగా మత్తయి సువార్తలో ఒక తల్లి ఉంది, ఆమె పేరు కనాను స్త్రీ. కానానీల జాతికి చెందిన ఆమె తన బిడ్డ యొక్క స్వస్థత కొరకు యేసు ప్రభు దగ్గర ఎంతటి అవమానాన్ని భరించింది. నిజంగా చాలామంది తల్లులు బిడ్డల కొరకు అవమానాలు భరిస్తారు, నిందలు భరిస్తారు, ఏమైనా భరిస్తారు. మత్తయి సువార్త 15వ అధ్యాయము 21 నుండి 28 వచనాల్లో కనాను స్త్రీ తన బిడ్డ కొరకు అవమానాన్ని భరించుకుంది, తన బిడ్డను స్వస్థపరుచుకుంది. 6 తల్లులు నేను మీకు జ్ఞాపకం చేశాను. మొట్టమొదటి తల్లి యోకెబెదు, రెండవ తల్లి నయోమి, మూడవ తల్లి హన్నా, నాలుగవ తల్లి ఎలిజబెతు, ఐదవ తల్లి మరియా, ఆరవ తల్లి కనాను స్త్రీ. ఆరుగురు స్త్రీలు ప్రేమతత్వాన్ని, మంచి తల్లులు ఇంకా చాలామంది ఉన్నారు. ఈ ఆరుగురు యొక్క జీవిత చరిత్ర చదివితే మీకు అర్థమవుతుంది తల్లి యొక్క స్థానం బైబిల్లో ఎంత గొప్పదో, ఎంత గొప్ప తల్లులు కలిగిన గ్రంథము ఎంత గొప్పదో మీకు అర్థమవుతుంది. 9వ ప్రశ్నలో మళ్ళీ కలుద్దాము. బాగా పరిశీలించండి, అబద్ధాలు మాట్లాడకండి, కల్పితాలు మాట్లాడకండి, గ్రంథాన్ని పరిశీలించండి, తప్పును తప్పుగా ఖండించండి, మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. 9వ ప్రశ్నలో మరలా త్వరగా కలుద్దాం. Thank you, thank you.